Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే మా ఒంగోలు జాతి ఆవుల కోసం తొమ్మిది ఎకరాల వేరుశనగ పొట్టు అనేది తోలడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే వేరుశనగ పంటకి పైపుల ద్వారా నీళ్ళు అనేది తడుపుతున్నారు. వేరుశనగ పంట పండిన తర్వాత మనుషులు కాకుండా ఇలా వేరుశనగ పెరికే యంత్రం అనేది ఒకటి వచ్చి ఉంది. దాన్ని మనం ట్రాక్టర్కి వెనక పుల్లి ద్వారా అమర్చి తిప్పినట్లయితే వేరుశనగ ఆకుని ఈ విధంగా యంత్రం అనేది అదే పెరికేసి ద్వారాల ద్వారాలుగా అనేది వేరుశనగ కాయలతో వదిలేస్తుంది. అలా వదిలిన తర్వాత నాలుగు రోజులు ఓదులు ఎండబెట్టుకొని దానికి వేరే మిషన్ ఉంటుంది. ఆ మిషన్లో కానీ ఆ ఓదులు తోటేసేస్తే కాయలన్నీ ఒక పక్క వచ్చేస్తాయి. వేరుశనగ ఒక పుట్టని కట్టి ఈ విధంగా అన్నీ గుట్టలు గుట్టలుగా వచ్చేస్తాయి. నాలుగు రోజులు ఎండింది కాబట్టి మనకి ఆవులు ఎంతో ఇష్టంగా అనేది వేరుశనగ ఆకుని తింటాయి. ఇలా చేని మీద గుట్టలు గుట్టలుగా మిషన్ అనేది కొట్టేస్తుంది. కాయలన్నీ ఒక పక్క అనేది వెళ్ళిపోతాయి. రైతులు కాయలు అనేది పట్టలు పెట్టి పట్టల ద్వారా అనేది ఆరబెట్టుకొని దాన్ని ఆ విధంగా చేసుకుంటారు. మనం ఆవులకి వేరుశనగ పొట్టు కావాలి కాబట్టి ఈ విధంగా ట్రాక్టర్కి మనం చుట్టూ ఆరు కొయ్యలు కట్టి దాని చుట్టూ పట్టలు అనేది కట్టి ఒక ఆరు ఏడు మంది మనుషులు నాకు పిలవంగానే మనుషులు అనేది వస్తారు. నేను ఎందుకంటే ఒంగోలు జాతి ఆవుల్ని పెంచుతుంటాను కాబట్టి ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు దేవుడు మనకు సహకరిస్తాడు కాబట్టి దానికి పిలవంగానే నాకు మనుషులు అనేది నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చేది పని కాదు. నన్ను పిలవంగానే నన్ను నమ్మి ప్రతి సంవత్సరం నాకు ఈ బ్యాచ్ అనేది వచ్చి నా వేరుశనగ ఒక పది ఎకరాలు కానీ పదిహేను ఎకరాలు కానీ ఎన్ని ఎకరాలు తీసుకున్నా కూడా నాలుగైదు రోజులు అనేది వాళ్ళు నాకు అంతా పూర్తిగా వేరుశనగ ఆకునంతా తీసుకువచ్చి మా షెడ్లో అనేది వేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ విధంగా వేరుశనగ పొట్టుని మనం వెనక కూడా ట్రాక్టర్కి పట్టగాని కట్టేసి ఒక మిచ్చిన ద్వారా ఈ విధంగా ఒక్కొక్క గోతం ఉంటుంది. ఆ గోతంలో వేరుశనగ పొట్టు అనేది వేసుకొని మేము పైకల్లా లోడ్ అనేది ఒక ఇంచుమించు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇరవై సెంట్లు ఆకు అనేది ఒక లోడుకి మేము ట్రాక్టర్ ద్వారా తొక్కుకొని వస్తాము. మేము ఉదయాన్నే ఒక లోడు, మళ్ళీ మధ్యాహ్నం ఒక లోడు అనేది తోలుతాము. ఆ విధంగా తోలిన వేరుశనగ ఆకునంతా మా షెడ్యూల్లో మేము పెట్టుకుని నిల్వ చేసుకొని ఆవులకు అనేది ఉపయోగిస్తాం. మా తోలిన బ్యాచ్ వీళ్ళందరూ, ఈ మనుషులందరూ వీళ్ళు నాకు ప్రతి సంవత్సరం వచ్చి తోలుతూ ఉంటారు. ఇంకా అక్కడ లోడింగ్ అయిపోయిన పాట మన ఇంటికాడ అన్లోడింగ్ పాయింట్ ఇది. అన్లోడింగ్ పాయింట్ అనేది మనకి ఇట్లాగా గోడాం అనేది ఉంటుంది, షెడ్డు. ఈ షెడ్లు అనేది మేము వేరుశనగాకు అనేది స్టోర్ చేసుకుంటాము. ఈ విధంగా మనకు అన్లోడ్ పాయింట్లో వెనక పట్ట అనేది ఈ విధంగా తీసేసి, ఆ తాళ్ళు వెనక ఉంటాయి కాబట్టి సపోర్ట్గా ఆ తాళ్ళు కూడా తీసేస్తాము. తీసేసి ఈ విధంగా మిషన్ ద్వారా అనేది పట్టను వెనక పక్కన పెట్టేసేసి ట్రాక్టర్ సెలప్ ఒకటి ఇంజన్ని ఐడాలిక్ అనేది లేపుతాం. కొంచెం ట్రక్ అలా వెనక లేపిన వల్ల కింద అనేది పట్ట అనేది మేము పరుస్తాం అన్నమాట. అంటే కింద పడిపోతే మళ్ళీ వంగి వేయాలి కాబట్టి పట్ట అనేది పరిసేసేస్తే ఈ వేరుశనగాకుని ఒక ఇద్దరు మనుషులు పైకెక్కి ఈ విధంగా కొద్ది కొద్దిగా అంటే ఒక నాలుగు సార్లు కానీ దోస్తే పట్ట నిండిపోద్ది. కింద ఆల్రెడీ మనుషులు ఒక ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ పక్క ఒక ఇద్దరు ఈ పక్క పట్టుకొని గోడంలోకి అనేది తీసుకొని వెళ్తారు. కొందరు ఏమంటే గోడం లేని వాళ్ళు బయటైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ వేరుశనగ పొట్టు లేని వాళ్ళు వాళ్ళ ఊర్లో దొరికే ఎండుగడ్డి, జొన్న సొప్ప, జొన్న కొట్టి మన దానాలు పెట్టుకొని అయినా పెంచుకోవచ్చు. నాకు మా ఏరియాలో వేరుశనగ పొట్టు దొరుకుతుంది కాబట్టి, నాకు అందులో ఒక షెడ్ ఉంది కాబట్టి ఆ షెడ్డులో ఓన్లీ నేను వేరుశనగ పొట్టు అనేది స్టోర్ చేసి నిండా పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఆవులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎండ సమయంలో ఒక కొంచెం కొంచెం అనేది ఆవులకి వేస్తూ ఉంటాను. అవి చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి. మాకు వేరుశనగ తోలే మనుషులకు కూడా మంచి ఎండ సమయంలో ఆవు మజ్జిగ అనేది నేను ఇస్తూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే కొంచెం బాడీ అనేది ఎండకి ఉంటుంది కాబట్టి ఇలాంటి చల్లటి మజ్జిగ వేసి కానీ ఇస్తే వాళ్ళకి కొంచెం బాడీ అనేది కూల్ అవుద్ది, వాళ్ళు సంతోషంగా ఉంటారు. నాకు పని అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా వీళ్ళందరి సహాయంతో నా వేరుశనగాకు నా షెడ్లో ఆ పొట్టు అనేది షెడ్ నిండా నేను నింపుకోగలిగాను. ఇలా ట్రక్కులో మొత్తం అయిపోయిన పాట పైదంతా ఆకంతా ఇలా కంప్లీట్గా తోసేస్తాం. తర్వాత ఐడాలిక్ అనేది దించేస్తాం. ఈ విధంగా షెడ్లు అనేది మేము వేరుశనగ పొట్టు ఒక ప్రాంతం నుంచి మా ప్రాంతంకి అనేది తోలుకొని ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటాం. రోజు కొంచెం కొంచెం అనేది ఆవులకి ఇస్తూ ఉంటాం. ఈ వేరుశనగకు ఇచ్చినప్పుడు ఆవులకి అప్పుడప్పుడు బెల్లం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా వీళ్ళందరి సహాయంతో వేరుశనగ పొట్టు అనేది తోలడం జరిగింది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.